మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
दैन्य दरिद्र निवारिणी जय देवी, भक्तों की प्रिय कारिणी।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
नमः नमः भवतारिणी जय देवी, श्री हरि की प्रिय कारिणी।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता, भक्तों की प्रिय कारिणी।
महालक्ष्मी विविध स्वरूपा हो,
महाकाली सरस्वती दुर्गा हो,
वैष्णव देवी कामाक्षा हो,
विंध्यवासिनी योग माया हो,
तुम त्रिपुर सुंदरी माता हो।
तुम क्षीर भवानी शुभदाता हो।
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या,
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या,
तुम्हारी माया न जाए जानी। महालक्ष्मी जगत कल्याणी।
तुम्हारी जय हो माता रानी।
सुनत शुभ कथा जाए दुख व्यथा, तुम्हारी कृपा तुम्हारी दया, मांगे हम पृथ्वी लोक के प्राणी। महालक्ष्मी जगत कल्याणी।
तुम्हारी जय हो माता रानी।
ब्रह्मा विष्णु महेश्वर ठाड़े कर जोरे,
मैया ठाड़े कर जोरे।
शेष सुरेश नारद,
शेष सुरेश नारद,
गुण गावे तोरे।
जय लक्ष्मी माता।
महालक्ष्मी माता,
महालक्ष्मी माता।
सदा निभाना हमसे,
सदा निभाना हमसे,
स्नेह भरा नाता।
जय लक्ष्मी माता, जय लक्ष्मी माता, जय महालक्ष्मी माता। जय लक्ष्मी माता, जय महालक्ष्मी माता।
స్వామి, ఈ త్రికూట పర్వతముపైకి ఇంతకు పూర్వము వచ్చితిమి కదా.
కానీ ఈసారి మనం నా స్వప్నంలో గోచరించిన సంఘటనల యొక్క ముఖ్య స్థానాల్ని దర్శించడానికి వచ్చాం. పద అనురాధ, వీక్షించు. ఇదే ఆ స్థలం. ఈ స్థలంలోనే మాతా వైష్ణవి దుర్మార్గుడైన ఆ అసురుడు భైరవుని వధించినారు. పద.
వీక్షించు అనురాధ. రమ్ము అనురాధ, ఇదే ఆ స్థలం. ఈ స్థలంలోనే మాతా వైష్ణవీదేవి భైరవుని వధించినారు.
అటులైన ఇది చారిత్రాత్మక స్థలము.
చారిత్రకము, ధార్మికం కూడా. ఎందుకంటే మాతా మహాలక్ష్మి వైష్ణవీదేవి రూపంలో విజయాన్ని సాధించారు. ధర్మంతో అధర్మాన్ని పారద్రోలారు.
సత్యమే స్వామి. స్వామి, నాకు ప్రథమము నుండి ఈ ప్రతిమలు సాధారణమైనవి కావనిపించినది.
ముమ్మాటికి ఇవి సాధారణమైనవి కావు. నాకు సంపూర్ణ విశ్వాసం కలిగింది. ఇవి దేవతా స్వరూపాలు, వారి యొక్క చిహ్నాలు.
మీరెవరి గురించి అనుచున్నారు?
ఎవరి గురించో కాదు, మాతా మహాలక్ష్మి గురించే. హే మాతా మహాలక్ష్మి, తమరు నాకు స్వప్నంలో దర్శనమిచ్చి నన్ను అనుగ్రహించారు. ఆ స్వప్నాన్ని తమ యొక్క ప్రేరణగా భావించి ఇక్కడికొచ్చాను. హే మాతేశ్వరి, నా యొక్క విశ్వాసం ఈ ప్రతిమలు తమ యొక్క స్వరూపాలే అని తమ యొక్క ఈ మూడు రూపాలను దర్శింపజేసి మమ్ము అనుగ్రహించండి మాత, మమ్ము చరితార్థులను గావించండి.
మాతా, మాపై కృపయుంచి తమ దర్శనములను వర్షింపచేయండి మాతా, తమ దర్శనములను వర్షింపచేయండి.
మాతా! మాతా!
మాతా! వత్స, నేను దేవి మహాలక్ష్మిని. ఈ ప్రతిమ నాకు ప్రతీక.
మాతా!
మాతా!
వత్స, నేను దేవీ మహాకాళిని. ఈ ప్రతిమ నాకు ప్రతీక.
మాతా! మాతా!
మాతా! నేను దేవి సరస్వతిని.
మాతా సరస్వతి, మాతా! హే మాతా మహాలక్ష్మి, హే మాతా మహాకాళి, హే మాతా సరస్వతి, మా ఇరువురికి తమ ముమ్మూర్తులను ఏకకాలంలో దర్శింపజేసి ధన్యులను కావించారు మాతా, ధన్యులను కావించారు, మమ్ము ధన్యులను కావించారు.
మాతా, తమరి త్రిస్వరూపములను దర్శించి మా ఆత్మలు కూడా అనుగ్రహింపబడినాయి మాతా, ఆత్మలు కూడా అనుగ్రహింపబడినాయి. మాతా!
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 మాతా! మమ్ము క్షమించండి మాతా, మా మూర్ఖత్వానికి మమ్ము క్షమించండి మాతా, మమ్ము క్షమించండి. మేము తమ యొక్క బాల్యలీలలను గ్రహించలేని మూర్ఖులమైపోయాము మాతా. తమరే మాకు తమ యొక్క మహత్యమును ఎరుక చేసినారా మాతా?
అప్పుడు కూడా ఐహిక మోహము వలన మేము తమను సాధారణ బాలికగానే భావించినాము మాతా.
అందువల్ల మా వల్ల జరిగిన ఈ అపరాధమునకు మమ్ము క్షమించండి మాత, మమ్ము క్షమించండి మాత, మమ్ము క్షమించండి, మమ్ము క్షమించండి మాత.
మమ్ము క్షమించండి మాతా.
మాతా, మా వల్ల అపచారము జరిగినను అనాచారము జరిగినను మమ్ము నీ సంతానముగా భావించి దయచేసి మమ్ము క్షమించండి మాతా.
మీరు నా యొక్క సంతానమే. నేను సమస్త భక్తులను నా సంతానముగానే భావించెదను.
మాతా, మాతా,
మాతా,
తమరిరువురిలో భక్తిభావము నరనరములో నిండిపోయి ఉన్నది. తమరు ఎటులా అనాదరించగలరు? తమరు నా భక్తులు కావుననే నేను తమరిరువురిని నా పరమభక్తులుగా భావించినాను. అందులకే నేను మీకు అష్టపూజల రూపములో దర్శనమిచ్చుచున్నాను.
మాతా, తమ మహిమ అనంతము మాతా.
తమ కృప అనంతము మాతా.
మాతా,
మాతా,
తమరు ఎంతో ధన్యులు మాతా, తమరు ఎంతో ధన్యులు, తమరు ఎంతో ధన్యులు.
తమ భక్తులపై మమకారమును వర్షింపచేసినారు. తమరు మహనీయులు మాతేశ్వరి, తమరు మహనీయులు.
మాతా, తమరు తమ యొక్క ఈ మూడు రూపములను మాకు దర్శింపజేసినారు. తమ ఈ మూడు రూపములను దర్శించిన మా ఇరువురికి అజ్ఞానమును పారద్రోలి జ్ఞానమును ప్రసాదించండి మాత, కృప చూపించండి మాత.
వత్స శ్రీధర, పుత్రీ అనురాధ, అత్యాచార మరియు అనాచార శక్తులను అణచివేయుటకే అవతరించినాను. ఈ గుహలో త్రిదేవతల రూపములో నేను అవతరించినాను. ఈ త్రికూట పర్వతమే నా నివాసస్థానము. ఈ మూడు ప్రతిమలు నా స్వరూపములే. వానిని తమరు ఇప్పుడే దర్శించినారు.
మేము అవతరించినప్పుడు పరమపిత బ్రహ్మదేవులు, భగవాన్ విష్ణు, మహాదేవ శంకరులు వీరి గుణములకు ప్రతీకగా శ్వేత, రక్త, కృష్ణ ఈ త్రివర్ణములతో శోభితమైనవి. విధాత బ్రహ్మదేవులు ఇటుల వచించినారు.
హే దేవి వైష్ణవి, నీ నామము త్రికళయగును. నీవు సదా ఈ జగత్తును రక్షించెదవు. గుణములను అనుసరించి నీకు అనేక నామములుండును, రూపములు ఉండును. నీవు ఏ వర్ణములో దర్శింపజేసినను నీవు దానిని త్రిస్వరూపములలో విభజించవలెను.
పరమపిత బ్రహ్మదేవుల ఆదేశానుసారము నన్ను నేను ఈ త్రిస్వరూపములలో ప్రత్యక్షము కావించినాను. శ్వేత, రక్త, శ్యామ వర్ణములలో ఈ త్రిపిండము నిర్మించినాను. బ్రహ్మదేవుల అంశములో దేవి సరస్వతి, భగవాన్ విష్ణువు అంశములో మహాలక్ష్మి, మహాదేవు శివశంకరుల అంశము వలన మహాకాళిగా ప్రత్యక్షమైనాను. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిదేవతలు ప్రత్యక్షమైనారు. ఏ విధముగా పరబ్రహ్మ పరమాత్మ ఒకే భూమిలో ప్రయోజనార్థము బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు ఈ త్రిమూర్తుల రూపములో ప్రత్యక్షమైనారో అదే విధముగా నేను కూడా ప్రయోజనార్థము త్రిరూపములలో అవతరించినాను. మా ముగ్గురిలో ఎటువంటి భేదమూ లేదు. ఎవరు మహాకాళియో వారే మహాలక్ష్మి, మహాలక్ష్మియే మహాసరస్వతి. వత్స శ్రీధర, పుత్రి అనురాధ, ఎవరు నన్ను పూజించెదరో వారిని నేను సమస్త కష్టముల నుండి, పాపముల నుండి ముక్తులను కావించెదను. నేను వారి దుఃఖమును హరించెదను, వారి దారిద్ర్యము నుండి దూరము చేసెదను, సంతానహీనులకు సంతాన సౌఖ్యము కలిగించెదను.
మాతా, మాతా!
నా భక్తులు ఐశ్వర్యము, సౌభాగ్యము, ఆరోగ్యము, సంతతి, సుఖము, మోక్షమును పొందెదరు. త్రికూట పర్వతముపైకి ఏ భక్తులు అనన్య భక్తితో విచ్చేయుదురో వారి కోరికలను నేను నెరవేర్చెదను.
నేను మీ భక్తిని, పూజను స్వీకరించినాను. అందులకే నేను మీకు బాలిక వైష్ణవి రూపములో నా యొక్క బాలికలతో ఆనందితులను కావించినాను. ఈ దివ్యస్థానము వరకు మీకు మార్గదర్శనము కావించినాను. ఇక నేను మీ ఇరువురి ద్వారా సమస్త జగమునకు మార్గదర్శనము కావింపదలిచినాను. నాది ఒకే ఇచ్ఛ. నా దర్శనమునకు అభిలషించు భక్తులు తమ మాత దర్శనమునకు వంచితులు కారాదు. నేను నా మమతను వర్షింపజేసి వారి పాపములను నాశనము చేయదలిచినాను.
మమ్ము మమ్ము ఆజ్ఞాపించండి మాతేశ్వరి. మేము తమరికి ఏ సేవ చేయాలి?
హే శ్రీధర, పుత్రి అనురాధ, మీరు నా భక్తులు ఈ స్థల మహత్యమును తెలుసుకొనినారు. ఇక మీరు గ్రామ గ్రామములకు వెడలి ఈ స్థల మహత్యమును ప్రచారము చేయుము. నేను మీకు ఈ సేవ చేయుటకు అవకాశమును ప్రసాదించుచున్నాను. దీనిని గ్రహించుము వత్సా.
మాతా, మాతా, తమ ఆజ్ఞను శిరసావహించదము మాతా, శిరసావహించదము.
మాతా, మేము తమ ఆజ్ఞను శిరసావహించెదము.
నేను సత్యమునే వచించుతున్నాను, నా మాట నమ్మండి. మాతా వైష్ణవి మాకు స్వప్నంలో దర్శనమిచ్చి త్రికూట పర్వతమునందలి ఒక దివ్య ప్రదేశమునకు మమ్ము కొనిపోయినారు.
అచట మాత మా ఇరువురికి దర్శనమిచ్చినారు.
అంతేకాదు, మాతా కాళి, మాతా సరస్వతి, మాతా మహాలక్ష్మి రూపంలో మాకు దర్శనమిచ్చి మమ్ము అనుగ్రహించినారు.
ఈ ఇరువురు పిచ్చివారైనట్టున్నారు. మాత దర్శనమిచ్చారు, మాత కృప లభించింది అంటున్నారు కదా. అటులైనచో మాత మీకు ఎందులకు సంతానం ప్రసాదించలేదు?
సోదరులారా, మాత యొక్క కృప అపారమైనది, తమరిలా తీసివేయకూడదు.
మాకు మీ పిచ్చి మాటలు వినే సమయం లేదు. సోదరులారా, ఇతని మాటలు నమ్మకండి. పదండి పదండి పదండి.
ఆగండి, ఆగండి సోదరులారా. మీరంతా నన్ను పిచ్చివాణ్ణి అంటున్నారు. నిజానికి మీరే పిచ్చివాళ్ళు. నేను సంతానహీనుడనేగా నన్ను పిచ్చివాణ్ణి అంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి. నేను పాపం చేశాను కనుకనే మాత నాకు సంతానాన్ని ప్రసాదించలేదు. మరి ఇప్పుడు మీరంతా ఏం పాపం చేశారని ఆ మసూచి మహమ్మారి గ్రామంలోని ప్రతి ఇంటిలో ప్రవేశించి ఇంటికొకరిని బలి తీసుకొని శ్మశానం పాలు చేస్తుంది కదా. చెప్పండి, జవాబు చెప్పండి.
శ్రీధర్ పండితులు సత్యమునే వచించినారు. మనమందరము ఏదో పాపం చేసియే యుందుము. అందులకే దేవీ కోపం ప్రజ్వరిల్లినది.
సోదరులారా, ఈ ప్రకోపం నుంచి ముక్తిని మనకు మాతా వైష్ణవి ప్రసాదించగలదు. మనం వెళ్ళి వైష్ణవి దేవిని శరణు వేడాలి. అందువల్ల మనకు ఇదంతా తెలిసి కూడా మనం వెళ్ళి వైష్ణవీదేవిని శరణు వేడలేదంటే మనల్ని ఎవ్వరూ బాగు చేయలేరు.
మా మాటను దయచేసి నమ్మండి. మాత యొక్క కృపను అందరూ వినియోగించుకోండి. వారు ప్రమాణము చేసినారు, తమను శరణుజొచ్చిన వారిని తప్పక వ్యధల నుండి రక్షించదనని.
ఎవరు వచ్చినను ఎవరు రాకున్నను నేను త్రికూట పర్వతమునకు అవశ్యముగా వచ్చేదను. పదండి పండితులారా.
నేను వచ్చేదను.
అవును, నేను వచ్చేదను.
నేను వచ్చేదను.
నేను వచ్చేదను.
నేను వచ్చేదను.
అవును, నేను వచ్చేదను.
నేను వచ్చేదను.
నేను వచ్చేదను. నేను వచ్చేదను. నేను వచ్చేదను. నేను వచ్చేదను.
అందరూ పలకండి,
గట్టిగా పలకండి.
అనండి ప్రేమతో, అనండి భక్తితో, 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 ప్రేమతో పలకర, భక్తితో కొలవర, ప్రేమతో పలకర, భక్తితో కొలవర, ప్రేమతో కొలవర, భక్తితో కొలవర, ప్రేమగా పలకర, భక్తిగా పలకర, ప్రేమగా పలకర, భక్తితో కొలవర, ప్రేమగా కొలవర, భక్తిగా కొలవర, ప్రేమతో అనరా, భక్తితో అనరా, ప్రేమతో అనరా, భక్తితో అనరా, ప్రేమతో అనరా, జై మాత.
జై మాత. జై మాత. జై మాత. జై మాత. జై మాత. జై మాత. జై మాత. జై మాత. జై మాత. జై మాత. జై మాత. జై మాత. జై మాత. జై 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 జై మాత.
జై మాత.
జై జై మాత.
జై మాత.
జై జై మాత.
జై మాత.
జై జై మాత.
నాకు చేతులు వచ్చేసాయి మాత, అంతా మీ దయ. జై మాత, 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 జై మాత,
జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత.
నా బిడ్డను కాపాడు.
జై మాతా,
జై మాతా.
నా బిడ్డ బతికింది, నా బిడ్డ బతికింది. జై మాతానమ్మా, జై మాత, జై
జై మాతా, జై జై మాతా,
జై మాత, జై
జై జై మాత,
జై జై మాతా, జై జై మాతా.
జై మాత, జై.
హే మాతా వైష్ణవి, మా అందరికీ తమకు సేవ చేసుకునే భాగ్యాన్ని కలిగించారు. అందుకు తమకు శతకోటి ధన్యవాదములు సమర్పిస్తున్నాం, శతకోటి ధన్యవాదములు సమర్పిస్తున్నాం.
మాతేశ్వరి, మా ద్వారా ఎన్నో వేల కొలది, ఎన్నో లక్షల కొలది, కోట్ల కొలది భక్తులకు తమ దర్శన భాగ్యము లభించినది మాత. మేము మా రాబోవు తరముల వారు కూడా ఈ పుణ్యఫలము వలన ధన్యులమయ్యదము మాత, ధన్యులమయ్యదము.
అనురాధ, నీవెంతో పుణ్యము చేసుకున్నావు. ఇక నీ ఒడి కూడా శూన్యముగా ఉండదు. నా ఆశీర్వాదము వలన అనంతుడనే నామధేయముతో నీ పుత్రుడు మరలా వానిపుత్రుడు నన్ను సేవించెదరు. అదే విధముగా నీ తరతరాలు నిరంతరము నా సేవ యొక్క ఫలితమును అనుభవించుచునే ఉండును. నా నివాసము త్రికూట పర్వతము అగను. నేను త్రికాలములలోనూ ఉద్ధరించుచునే ఉండెదను.
జయము మాతా,
జయము మాతా,
జై మాత.
జయము.
జయము.
తథాస్తు.
మహామాత की జయ హో, భవానీ మాతకు జయ హో, బంగారు తల్లికి జయ హో. జయ హో మాతా, జయ హో మాతా, జయ హో మాతా, జయ హో.
ప్రేమగా చూసే
మమతల మాత,
పిలిచిన పలికే
దయగల మాత,
భక్తుల పాలిట
వరాల మూట,
జగముల తల్లికి
జయ హో అనరా. మహాలక్ష్మి తానే, మహామాత తానే, వరములను సగి వైష్ణవి మాత తానే.
పగలు లేదు రాత్రి లేదు, మదిలో దేవిని కొలవాలి.
దిగులు లేదు చింత నిత్యం మాతను వేడాలి, ఆదిశక్తిని ధ్యానించాలి, అందరూ కలిసి వేడాలి. వచ్చి మొక్కిన తోడని కలుగును సుఖ జీవన సాఫల్యం. మంచి మనసు వేడిన దక్కును ఇహమున మోక్ష ప్రదానం.